KBR news కి స్వాగతం.
జూలై 22వ తేదీన పిఠాపురంలో జరిగే అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య AIFTU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిస్తూ జగ్గంపేట మండలం రంగవల్లి నగర్లో శుక్రవారం నాడు కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మికుల విషయంలో అవలంబిస్తున్న తీరును ఆయన తీవ్రంగా ఖండించారు. దేశంలో దిశ దశ మార్చేది కార్మికులని, అలాంటి కార్మికుల విషయంలో 4 లేబర్ కోడ్ తీసుకువచ్చి కార్మిక చట్టాలను తుంగలో తొక్కిందని ఆయన విమర్శించారు. అదేవిధంగా జిల్లాలో అనేక రొయ్యల ఫ్యాక్టరీలు ఉన్నాయని, వాటిలో కార్మిక చట్టాలను అమలు చేయకుండా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నారని ఆయన విమర్శించారు.
ప్రభుత్వ విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
జూలై 22న అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య AIFTU మహాసభలు పిఠాపురంలో జరుపుకుంటా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా మొత్తం కార్మికులు, కర్షకులు జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు రంగవల్లి నగర్లో ఈ కరపత్రం పోస్టులు ఆవిష్కరణ చేస్తాం. ఈ సభని జయప్రదం చేయాలనేది ప్రధానంగా కార్మిక సంఘాల తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ తరపున ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కార్మిక చట్టాలన్నీ కూడా మొత్తం తుంగలోకి దొక్కుతూ ఉంది. ఒక పక్క విశాఖ సంబంధించిన దాంట్లో, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ సంబంధించిన దాంట్లో కూడా క్లారిటీ ఇవ్వట్లేదు తజ్జన. ఎందుకంటే వాళ్ళన్నీ మూడు ప్రభుత్వాలు, మూడు పార్టీలు ఒకటే పార్టీగా అయింది కాబట్టి జనసేన, తెలుగుదేశం, బీజేపీ, దాని మీద కూడా మొండి వైఖరి ఉంది. ప్రధానంగా కార్మిక చట్టాలు అన్నీ కూడా మొత్తం తీసేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడైనా, పని గంటలు కూడా పెంచే ఆలోచనలో ఉన్నాడు. అలాగే ప్రధానంగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందంటే కార్పొరేటివ్ శక్తులు లక్షల కోట్లు సంపద కోసం కేంద్ర ప్రభుత్వం తప్ప కార్మికులు, కర్షకులు పనిచేసే వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం లేదు ప్రధానంగా. అలాగే ఈ కాకినాడ జిల్లాలో రైలు ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ రైలు ఫ్యాక్టరీలో కూడా ఏం జరుగుతుందో, ఎవడు చనిపోతున్నాడో, ఎవడు చేయి దిగుతుందో, ఎవడు కాలు దిగుతుందో, ఎవడికి ఏళ్ళు దిగిపోతున్నాయో, కనీసం దాన్ని నష్టపరిహారం ఇస్తున్నారో లేదో కూడా తెలియదు. అసలు రైలు ఫ్యాక్టరీలో కార్మిక సంఘాలే లేవు. అసలు కార్మిక సంఘాలు లేకుండా చేయడానికి ప్రభుత్వాలే కారణం. ఈ ప్రభుత్వాల వైఖరి వల్లే కార్మిక సంఘాలు కూడా వాళ్ళు పెట్టుకునేవ్వట్లేదు అందులో. అలాంటప్పుడు కార్మికుడికి అన్యాయం జరిగితే ప్రశ్నించేవాడే కార్మిక సంఘం నాయకుడు కాబట్టి అది కూడా ఇక్కడ దొంగలోకి దొక్కుతూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ ప్రభుత్వం ప్రధాన దృష్టి ఏం సాధించిందంటే ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఈ ఆపరేషన్ కగారుని విజయవంతం చేయాలి. ఆదివాసీల కోసం మాట్లాడేవాడు ఉండొద్దు, అసలు మాట్లాడేవాడే ఉండొద్దు, ప్రశ్నించేవాడే ఉండొద్దు. ప్రశ్నించేవాడు ఉంటే మళ్ళీ మా ప్రభుత్వాలు చేస్తున్నట్టు అవినీతి, మా ప్రభుత్వాలు ఆడిందే ఆట పాడిందే పాట పాడాలి అనుకుంటే ప్రశ్నించేవాడే ఉండొద్దు అనేది ప్రభుత్వాల వైఖరి. అందులో భాగమే ఆపరేషన్ కగారు. మేము ఆపరేషన్ కగారు ఆపమని చెప్పేసి మొత్తం మన ప్రజా సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. ప్రధానంగా కారణం ఏంటంటే, ఎందుకంటే అడవిలో ఖనిజ సంపద ఉంది, లక్షల కోట్ల ఖనిజ సంపదని కార్పొరేట్ శక్తులకి వీళ్ళు ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందంలో భాగమే బూటకపు ఎన్కౌంటర్లు తప్ప మరొకటి ఏం కాదు. కేంద్ర ప్రభుత్వ కార్పొరేటు శక్తులకి తల ఒగ్గి సామ్రాజ్యవాదులు కనిసందంలో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ కగారు ఆపాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాని కర్ణాటక వీరాంజనేయులకి డిమాండ్ చేస్తున్నాను.
అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య AIFTU ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం జూలై 22వ తారీఖున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహాసభ నిర్వహించబడుతుంది. దానిలో భాగంగానే జగ్గంపేట మండలం రంగవల్లి నగర్లో ఈరోజు కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది.